కందుల నామినేషన్లో ఉప్పొంగిన ఉత్సాహంతో జై కందుల, జై మాగుంట, జై తెలుగుదేశం నినాదాలతో మార్కాపురం పట్టణం దద్దరిల్లింది. ఎటు చూసినా పసుపుమయంతో రోడ్లన్నీ జనసంద్రంతో నిండిపోయాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల కందుల నారాయణ రెడ్డి స్వగృహంలో నామినేషన్ కార్యక్రమంలో భాగంగా ముందుగా కందుల నారాయణ రెడ్డి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని వేద బ్రాహ్మణుల ఆశీర్వచనం పొందారు. అదేవిధంగా ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం క్రైస్తవ మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేసి కందుల మాగుంట అత్యధిక మెజార్టీతో గెలిపించాలని యేసుని వేడుకున్నారు. అనంతరం జనసంద్రంలో తన గృహం నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, సహచరులతో కలిసి కందుల భారీ ర్యాలీతో నామినేషన్ కార్యక్రమానికి తరలి వెళ్తుండగా తమ అభిమాన నాయకుడు కందుల నామినేషన్ చూసేందుకు నియోజకవర్గ నలుమూలల నుంచి భారీ స్థాయిలో జనసందోహం చేరుకుని జై కందుల, జై మాగుంట, జై చంద్రబాబు నినాదాలతో మార్కాపురం దద్దరిల్లింది. ఎటు చూసినా పసుపుమయంతో జనసంద్రంతో పట్టణంలో పండుగ వాతావరణం సంతరించుకుంది. అడుగడుగునా ప్రజా నీరాజనాల మధ్య అభిమానుల అక్క చెల్లెమ్మలకు వందనం సమర్పిస్తూ కందుల ర్యాలీ కొనసాగింది. కందుల నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయులు మాగుంట రాఘవరెడ్డి పాల్గొన్నారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి మార్కాపురం నియోజకవర్గ నలుమూలల నుండి కందుల నివాసానికి చేరుకున్న అభిమానులు తమ అభిమాన నాయకుడు కందులకు ఘన స్వాగతం పలికారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు విఘ్నేష్ రెడ్డి, రోహిత్ రెడ్డి, కందుల కుటుంబ సభ్యులు నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. కందుల నామినేషన్ కార్యక్రమంలో ఎటు చూసినా ప్రజా అభిమానం, ఆరాధనతో కందుల నామినేషన్ ర్యాలీ కొనసాగింది. కందుల నామినేషన్ ర్యాలీలో కొందరు ప్రముఖుల అభిమానులు కందులను బాగుంటను గజమాలలతో సత్కరించారు. జై కందుల, జై చంద్రబాబు, జై మాగుంట, జై తెలుగుదేశం నినాదాలతో హోరెత్తించారు. పట్టణంలో పలు ప్రాంతాలన్నీ పసుపుమయమయ్యాయి. ఎండను సైతం లెక్క చేయకుండా పట్టణ ప్రజలు మరియు నియోజకవర్గం నుంచి వచ్చిన అభిమానులతో పట్టణమంతా పసుపుమయమైంది. నామినేషన్ ప్రక్రియ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనంలో కందుల నారాయణ రెడ్డి, మాగుంట రాఘవరెడ్డి, జనసేన నియోజకవర్గ incharge Immadi Kashinath, B J P Markapuram incharge P V Krishnarao, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, Telugu Desam B J P Janasena party నాయకులు నామినేషన్ ప్రక్రియ కోసం ప్రజలకు అభివందనం చేస్తూ ర్యాలీగా బయలుదేరి సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ప్రజలారా, అక్క చెల్లెళ్లారా, అన్న తమ్ముళ్లారా, తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులారా, దేవుడు ప్రసాదించిన పునర్జన్మను సార్థకం చేసుకునేందుకు నియోజకవర్గ ప్రజలు ఒక్క అవకాశం ఇవ్వాలని, భగవంతుడు ప్రసాదించిన పునర్జన్మకు రుణం తీర్చుకునే అవకాశం కల్పించిన మన అధినేత చంద్రబాబు నాయుడికి మరియు నన్ను మీ బిడ్డగా ఆదరిస్తున్న ఈ ప్రాంతంలోని ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రజల దీవెనలతో ప్రజాసేవ చేసేందుకు ఒక్క అవకాశం కల్పించాలని, ఈ ప్రాంతంలోని వైసీపీ నాయకులు జిల్లా కోసం, వెలుగొండ జలాల కోసం ఏ ఒక్కనాడు నోరు మెదపని వారి కోసం కాకుండా పశ్చిమ ప్రాంత ప్ర ప్రజల ఆశీర్వాదంతో వెలుగొండ సెకండ్ సాధించి పశ్చిమ ప్రాంతంలోని అన్ని ప్రాంతాలకు వెలుగొండ జలాలను అందించాలని, మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని పరితపిస్తున్న నన్ను ఆశీర్వదించి గెలిపించాలని, పశ్చిమ ప్రాంత ప్రజల కోసం అనునిత్యం పాటుపడుతూ జలదాతగా పేరున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని చూడటానికి ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని, సైకిల్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రజలను దోచుకు తింటున్న వైసీపీకి ఓటుతో బుద్ధి చెప్పాలని, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోని మార్కాపురం నియోజకవర్గ కేంద్రంగా అభివృద్ధి ఫలాలు అందించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారని, ఈ వైసీపీ నాయకులు దోచుకోవడం దాచుకోవడం తప్ప ఎటువంటి అభివృద్ధి చేయలేదని, ప్రజా ఆదరాభిమానాలతో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు.
సోదరులారా, తమ్ముళ్ళారా, అన్నలారా, మనకున్న రెండే రెండు లక్ష్యాలు. ఆ లక్ష్యాలు నెరవేర్చేదానికి నేను పునర్జన్మెత్తాను. ఒకటి, వెలుగొండ జలాలు సాధించి పెట్టడం. రెండు సంవత్సరాల్లో మీ పొలాల్లో నీళ్ళు వచ్చేలా చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా అన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఈ మార్కాపూర్ జిల్లా చేపిస్తా, ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతా. ఈ మార్కాపూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై గ్రామాల రైతుల్ని కోటీశ్వరులను చేస్తానని మాటిస్తా ఉన్నా. ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు వల్ల చివరి భూముల వరకు నీళ్లు వస్తాయో రావో అని ఆధారపడుతున్న ప్రతి ఒక్క రైతు బిడ్డకు భరోసా ఇస్తా ఉన్నా. మీకు చివరి భూముల వరకు నీరందించే బాధ్యత నేను తీసుకుంటా. ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషాన్ని చూస్తానని మాటిస్తా ఉన్నా. వెలుగొండ ప్రాజెక్టు ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేక వాళ్ళు మన మీద నిందలేస్తా ఉన్నారు. ప్రాజెక్టు మీద ఉద్ధరించాం, మేమేదో పూడ్చామని ఎలకలు దూరే బొక్కలెత్తి ఈ అమాయకత్వంలో జీవితాంతం ఆపరాలు చూద్దాం. వాళ్ళ అమాయకత్వం. నీళ్ళు వస్తాయా అని చెప్పమని అడుగుతా ఉన్నా ఎవడైనా సరే వైసీపీ నాయకుల్ని, నీళ్ళు వస్తాయా? ఆ బొక్కల నీళ్లు తెప్పిస్తారా? ఆ బొక్కల నీళ్లు తెప్పించి ఎవరు మొక్కులో పోతామనుకున్నారు? ప్రజల్ని మోసం చేసి ఎంతకాలం లబ్ధి పొందాలని చూస్తారు. ఈ దుర్మార్గాన్ని సహించేవారికి కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే టైం ఉంది. ఇక సహించాం.
అదేవిధంగా టీడీపీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో సైకిల్ జోరు కొనసాగుతోందని, ఇదే విధంగా పదిహేను రోజులు ప్రతి ఒక్కరూ సైకిల్ గెలుపు కోసం పనిచేయాలని, ఎన్డీఏ కూటమి గెలిపే పశ్చిమ ప్రాంతం అభివృద్ధి అని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురం జిల్లా వెలుగొండ జలాలు పశ్చిమ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలను సైతం తీసుకువచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన కందుల నారాయణ రెడ్డిని, మా తండ్రి అయిన మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
వినపడలేదు. ఇదే సౌండ్ మోగాలి. పద్దెనిమిది రోజులు మోగాలి. మార్కాపురంలో తెలుగుదేశం గెలుస్తుంది. బీజేపీ జనసేనతో పాటు కలిసి మీరు పద్దెనిమిది రోజులు కష్టపడితే చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అవుతారు. అదే విధంగా మా నాన్నగారిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం మీకు వచ్చింది. మా ఇద్దరిని ఇంటికి పంపిస్తారంట, ఎలా ఒప్పుకుంటారు మీరు? మేము ఇంటికి పోయేదానికి రెడీగా లేము, మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించేదానికి రెడీగా ఉన్నాము. మీరందరూ ముందుండి నడిపించండి, మేము మీ వెంటుంటాము. ఎవరు అడ్డొస్తాడో చూద్దాము. ఎక్కడ తగ్గకూడదు, ఒక్క పర్సెంట్ కూడా తగ్గేది లేదు. మీరు పద్దెనిమిది రోజులు గడప గడపకు పోయి ప్రతి ఒక్కరితో మాట్లాడి సైకిల్ గుర్తు, రెండు ఓట్లు సైకిల్ గుర్తు, ఒకరింటూ ఒకటట్టు కాదు, రెండు సైకిల్ గుర్తుపై వేయాలి. అది వేస్తేనే మీకు మార్కాపురం జిల్లా వసతి, మీకు కావాల్సిన వెలుగుంది ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. మర్చిపోమాకండి. ఇంత మందటి ఎండలో వచ్చారు, ఇంత ఉత్సాహం ఉంది, దీన్ని అంతా నిద్రపోమాకండి. పోయి సాయంత్రం రేపు పొద్దున్న నుంచి మీరు ఒక్కొక్క గడప పోయి అందరికీ మీరు కూర్చొని మాట్లాడి సైకిల్ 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 అనేది మూడు రోజుల్లో సైకిల్ మోగాలి, ఫ్యాన్ ఆగిపోవాలి, సైకిల్ మోగాలి. ఇది మీ బాధ్యత. మేము మీ వెంటున్నాం, మీరు ముందుండండి, మేము మీ వెంట నడుస్తాము, మీకు కావాల్సిన అన్ని మేము చేస్తాము, మీరెక్కడ తగ్గద్దు.
ఈ నామినేషన్ కార్యక్రమంలో వక్కలగడ్డ మల్లికార్జున, తాళ్లపల్లి సత్యనారాయణ, సాదిక్, డాక్టర్ మౌలాలి, కొప్పుల శ్రీనివాసులు, నాలి కొండయ్య యాదవ్, కాకర్ల శ్రీనివాసులు, జవాజీ రామాంజనేయులు రెడ్డి, చిన్నపరెడ్డి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెలుగొండ రెండో పందెం సాధించింది నేనే. నా జీవితంలో చిరస్థాయిగా చెప్పుకునే అంశాలు కొన్ని ఉన్నాయి. ఈ మార్కాపురంలో ఎవరికి లేవు, వైసీపీ పార్టీలో ఎవరికి ఎవరికి లేవు. ఇక ఈ మార్కాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులకు ఎవరికి లేవు. నేను ఘన విజయాలు సాధించాను, ఈ ప్రజల కోసం చేసి పెట్టారు. వెలుగొండ ప్రాజెక్టు రెండో పందెం సాధించి పెట్టారు. అలాగే మార్కాపూర్ని జిల్లా చేస్తానని ఈ మార్కాపురం తీసుకొని చంద్రబాబు నాయుడు గారితో హామీ ఇప్పించా. ఈ మార్కాపూర్ పట్టణ ప్రజలకి నలభై మూడు కోట్ల రూపాయలతోటి ఇంటింటి పైప్ లైన్ స్కీము నా చేతుల ద్వారా తీసుకొని వచ్చి ఓపెన్ చేశా.
టిడ్కో ఇల్లు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించి సగం కట్టిస్తే మీరు ఆఫ్ చేసి మా మీద బురదగలుగుతారు ఏం చేశారని. రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇంటింటికి మంచినీళ్ళ స్కీమ్ చేస్తే దాన్ని తుమ్మల దక్కించింది మీరు. జిల్లా హాస్పిటల్ మార్కాపూర్ తీసుకుని వచ్చా, మార్కాపూర్కి రథ సప్తమి పండుగ తీసుకొచ్చా. గ్రామ గ్రామాన ఈ రోజు తార్ రోడ్లు వేయించా, గ్రామాలలో సిమెంట్ రోడ్లు వేయించా, త్రాగటానికి మంచి నీళ్ళు లేకపోతే నీళ్ల సరఫరా చేయించా, రెండు వేల మందికి కంటి ఆపరేషన్ చేయించా, రెండు వేల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిచ్చా. ఇలా ఎన్ని చెప్పమంటారు? ఈ రోజంతా చెప్తాను నేను చేసిన పని ఈ నియోజకవర్గానికి. నేను మనస్తాపంతో రెండు సార్లు మా కార్యకర్తలు పోరాటంలో ఫలితాల్లో తేడా ఉంది కాబట్టి ఓడిపోయా. నన్ను ఓడియటం ఎవడప్ప తరువు కాదు.